అబ్బాయి కదా?
అవునండి.
మీ నాన్నగారు కాలం చేశారు. కాలం చేసినప్పటి నుంచి ఊ పండగ విలవిల్లాడిపోతుందయ్యా. నువ్వెందుకు హరిదాస్ అవ్వలేదు మీ నాన్నగారిలాగా? నీకు సంస్కృతులు సాంప్రదాయాలంటే గౌరవం లేదా?
చూడ్డానికి చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా సార్. సాంప్రదాయమైన వాళ్ళ నాన్నే పోయిన తర్వాత బొంగులో సంప్రదాయాలు మనకెందుకులే అనుకున్నాడేమో. అంతే కదా తమ్ముడు?
ధనుర్మాసం రాగానే ఉదయాన్నే 4 గంటలకు నిద్రలేచేవారు సార్ నాన్నగారు. 5 గంటలకల్లా రెడీ అయ్యి ఆ అక్షయ పాత్ర తల మీద పెట్టుకొని
అంతా నిద్రలేచేసి సార్.
ఇంటి ముందర ముగ్గులో కూర్చుంటే 3 గుప్పెళ్ల బియ్యం అలా అక్షయ పాత్రలు పెట్టేవాళ్ళు సార్ ఆడవాళ్ళు. మరలా పక్కింటికి వెళ్ళి కూర్చుంటే అక్కడ 3 గుప్పెళ్ళ బియ్యం. ఇలా ఊరు మొత్తం కూర్చొని నుంచొని కూర్చొని నుంచుంటే సాయంత్రానికి 2 బస్తాల. ఇందనగారు మంచంలో ఉన్నప్పుడు ఆ ఊరు ఆయనతో లేదని.